నమస్కారం. ఏదైతే మొన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మొట్టమొదటి బడ్జెట్ సమావేశాలు నిర్వహించడం జరిగింది. మొదటి రోజు ఆ బడ్జెట్ సమావేశం మొత్తము కూడా అంకెల గారెడు తప్ప మిగతాది ఏం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుగానే లోటు బడ్జెట్లో ఉండే విషయం ఎలక్షన్లో పోకముందే ఏదైతే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలిసినటువంటి విషయమే. అయినా కూడా అర్థం పర్థం లేని హామీలతో ప్రజల ముందుకొచ్చి మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను పూర్తి స్థాయిలో మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విద్యార్థులను కానివ్వండి, మహిళలను కానివ్వండి, రైతులను కానివ్వండి, పూర్తి స్థాయిలో ఏ రకంగా కూడా ఈ బడ్జెట్ ఎక్కడ చూస్తూ ఉంటే ఎక్కడా కూడా వాళ్ళకి సమన్వయం జరిగినట్లు ఎక్కడా అనిపించడంలే. రైతన్న నిధి పేరుతో ప్రతి ఎకరాకు, అదే ప్రతి రైతు కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. 10 లక్షల కోట్లు, 10,000 కోట్లు దాకా బడ్జెట్లో రైతులకు అవసరం వస్తే కేవలం 4,600 కోట్లు మాత్రం విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం జిల్లా రైతులకు, అనంతపురం జిల్లా ప్రజలకు పూర్తి స్థాయిలో రైతాంగం పైన, నీళ్లపైన ఆధారపడినటువంటి ప్రాంతం అనంతపురం జిల్లా. అందరికీ తెలిసినటువంటి విషయమే. జైసల్మీర్ తర్వాత దేశంలోనే అత్యంత కరువు కాటకాలతో అల్లాడుతున్నటువంటి జిల్లా అనంతపురం జిల్లా. ఉమ్మడి జిల్లాల్లో 63 మండలాలు కూడా కరువు మండలాలుగా ప్రకటించాల. అదేవిధంగా అనంతపురం జిల్లా కలెక్టర్ గారు పంపించినటువంటి నివేదిక ప్రకారంగా ఏదైతే బడ్జెట్ సమావేశాలు జరిగే ప్రతి సూరి కూడా జిల్లా కలెక్టర్లు నివేదికలు అడగడం జరుగుతుంది. ఈ జిల్లాకి ఏం కావాలా, ఈ జిల్లాకు కావాల్సిన నీళ్ళు ఏమి, ఈ జిల్లాకు కావాల్సిన నిధులు ఏమని చెప్పేసి కలెక్టర్ గారు పంపించినట్లు 6 టీఎంసీలు ఆధునీకరణ పనులకు, ఇప్పుడు ఉండే 5 టీఎంసీలు ఉంది హెచ్ఎల్సీకి, 5 టీఎంసీల నుంచి 6 టీఎంసీలకు అడిగితే ఇంతవరకు కూడా దానికి ఎటువంటి నిధులు జిల్లాకు సంబంధించి కేటాయించలేదు. ముందుగా మీ అందరికీ తెలియాల్సింది ఏమంటే, అనంతపురం జిల్లా పెద్ద మనిషి, పెద్ద అయినటువంటి అన్ని విధాలా తెలిసినటువంటి ఆర్థిక శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా ఈరోజే చీఫ్ విప్గా ప్రకటించినటువంటి కాలువ శ్రీనివాసులు గారు ఈ జిల్లా పైన, నీళ్లపైన, ఈ జిల్లాకు రావాల్సిన నిధులపైన చాలా అనేకమైన పోరాటాలు చేసినటువంటి మనుషులు. కాబట్టి వాళ్ళకు మేము అంతగా చెప్పాల్సిన అవసరం లేదు. మాలాంటి వాళ్ళు పెద్దగా చెప్పాల్సినంత అవసరం ఉండదు. జిల్లాకి నీటి సమస్య ఎలా ఉందో వాళ్ళకి అర్థం తెలుసు. అయినా కూడా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారంటే ఈ చేతగాని ప్రభుత్వంలో ఏ రకంగా వాళ్ళు మిగిలిపోయినారో ప్రశ్నార్థకంగా మారిపోతుంది. అదేవిధంగా హంద్రీనీవా కెనాల్ను పునరుద్ధరణలో భాగంగా ఆ కెనాల్ వెడల్పు ఇప్పుడు ఏదైతే ఉందో దానికి రెండింతలు చేసి ఇంకొక ఇప్పుడు 3,40,000 ఎకరాలకు ఆయకట్టుకు నీరు వస్తా ఉంటే దాన్ని పెంచి డబుల్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ జిల్లా ప్రతి ఒక్క ఎకరా కూడా హంద్రీనీవా నీళ్లు పారాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హంద్రీనీవో నీళ్లు వృధాగా ఈరోజు బయటకు వెళ్ళిపోతున్నాయి. ఆ హంద్రీనీవా నీళ్లను హెచ్ఎల్సీ కెనాల్కి ఆధునీకరణ పద్ధతుల ద్వారా హెచ్ఎల్సీ కింద నీరు అందివ్వగలిగితే ఈ జిల్లా మొత్తం సస్యశ్యామలతో ఉంటుంది. ఈ కరువు జిల్లాలో రెండు రకాలుగా కరువు రావడం జరుగుతుంది. ఒకసారి వస్తేనేమో అధిక వర్షాలతో కరువు వస్తుంది, ఒకసారి వస్తేనేమో పూర్తి స్థాయిలో వర్షపాతం మొత్తం యావత్ దేశమంతా వర్షాలు వస్తే అనంతపురం జిల్లాకు మాత్రం వర్షాలు రావు. ముందు నుంచి కూడా ఈ జిల్లా అధికారులకు, అదేవిధంగా ఈ జిల్లాలో ఉండే పెద్ద నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ జిల్లా పైన పూర్తి అవగాహన ఉంది. మేము మరీ వాళ్ళకు ప్రాధేయపడుతున్నాం, కాంగ్రెస్ పార్టీ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, అడుగుతున్నాం, అయా మన జిల్లాలకు కావాల్సినటువంటి నీళ్లను ఏదైతే హంద్రీనీవా ద్వారా హెచ్ఎల్సీకి మళ్లించాలని చెప్పేసి ఆ కార్యాచరణ దిశగా మీరు ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు అమ్మబడి అన్నారు. ఆ అమ్మబడి నుంచి పోయిన ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం ఏదైతే ఉందో ఆ నిర్వాకాన్ని ప్రతి తూరి చెప్పుకుంటూ పోయి ఎంతసేపు చెప్పినా కూడా వాళ్ళు ఇది చేయలేదు, వీళ్ళు ఇది చేయలేదు. అయ్యా మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, అధికారంలోకి వచ్చి 6 నెలల కాలం పూర్తి అవుతా ఉంది. ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? తల్లికి వందనం అని చెప్పేసి ప్రతి పిల్లవాడికి, ప్రతి విద్యార్థికి కూడా 15,000 చెల్తాదన్నారు. ఈ రోజు ఎక్కడికి పోయింది 15,000 రూపాయలు? దానికి సంబంధించి బడ్జెట్లో ఎక్కడైనా నిధులున్నాయా? ఉచిత బస్సు అన్నారు, ఉచిత బస్సు సంబంధించి ఏమన్నా నిధులున్నాయా? ఈ రకంగా ఏ ప్రతి మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలతో ప్రజలను అయితే సూపర్ డూపర్గా హిట్ అయి చెప్పేసి ప్రజల్లో హిట్ అయి మీరు ఎలక్షన్లో గెలిచినారు తప్ప సూపర్గా ప్రజలను మరొక్కసారి మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి తూరి కూడా అసెంబ్లీలో మీరు మీరు సెల్ఫ్ డబ్బా కొట్టుకొని చంద్రబాబు నాయుడు గారి సన్మాన కార్యక్రమంలో అసెంబ్లీ నడుస్తా ఉంది తప్ప అసెంబ్లీలో ప్రజా సమస్యలపైన పోరాటమే లేదు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్ష హోదా లేదు, హోదా లేదు అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని కూడా మేము అడుగుతున్నాం, అయ్యా ఉండే 11 మందితో నేను అసెంబ్లీకి పోయి అసెంబ్లీలో ప్రజా సమస్యలపైన గళమెత్తు, ప్రజా సమస్యలు మాట్లాడుకోకుండా కేవలం తెలుగుదేశం 168 మంది పైచులకు ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళు చంద్రబాబు నాయుడిని పొగడం, స్పీకర్లను ఒకరోజు పొగడం, విప్పులను ఒకరోజు పొగడుకోవడం, ఈ పొగడతల కార్యక్రమానికి అసెంబ్లీ సమయాన్ని ప్రజల ధనాన్ని వృధా చేస్తున్నారు తప్ప ఈ సువర్ణ అవకాశాన్ని ప్రజలు మీకు ఇచ్చినారు. ఈ రాష్ట్రం అట్టడుగు స్థాయిలో వెనుకబడిపోతా ఉంది. ఈ దేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రం పూర్తి స్థాయిలో కరువు కాటకాలతో అల్లాడుతా ఉంది. ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులేమి? అయ్యా అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, అసెంబ్లీకి వెళ్ళండి, ప్రజా సమస్యలపైన చర్చించండి. మీరు ఏదైతే మీకు ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా అని ఈ రకంగా చిన్నపిల్లని మాదిరి మారాం చేయకోకుండా, అయ్యా మీకు ప్రతిపక్ష హోదా అని ఈ రకంగా మారాం చేసే బదులు ఆ రోజు ప్రత్యేక హోదా కోసం నువ్వు పోరాడింటే మేము కూడా నిన్ను సమర్థిస్తా అంటమే, అయ్యా ఇతనికి ఇవ్వాల్సిందే అని చెప్పేసి ప్రజలు కూడా చెప్తా అంటారు. ప్రత్యేక హోదా ఊసు మీరు ఎత్తలే, వీళ్ళు ఎత్తలే. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పూర్తి స్థాయిలో ఆంధ్రకు హక్కు ప్రత్యేక హోదా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇవ్వడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో రెండు ప్రభుత్వాలు కూడా పక్కన పెట్టడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరొక్కసారి కోరుతున్నాం, ప్రత్యేక హోదా ఏమైంది? అదేవిధంగా అనంతపురం జిల్లా మంత్రిని కోరుతున్నాం, అనంతపురం జిల్లాకు ఏదైతే ప్రాజెక్ట్ అనంత ఆ రోజు నిర్మించదగ్గామో, ప్రాజెక్ట్ అనంత ప్రాజెక్టుకు ఇప్పుడు ఉండే పయ్యావుల కేశవ్ గారు కూడా కమిటీ సభ్యులు. ప్రాజెక్ట్ అనంత ఉపయోగం ఏమి, అనంతపురం జిల్లా అభివృద్ధికి ఏమని చెప్పేసి దాంట్లో పూర్తి స్థాయిలో పొందుపరచడం జరిగింది. దాన్ని మరా పునరుద్ధరించి దానికి కావాల్సినటువంటి నిధులు కేటాయించి అనంతపురం జిల్లా ప్రజలను, అనంతపురం పట్టణాన్ని కాపాడాల్సిందిగా, అదేవిధంగా ఏదైతే హంద్రీనీవా కెనాల్ వాటర్ నుంచి హెచ్ఎల్సి కెనాల్కి నీళ్లు వదిలేటట్లు కార్యాచరణ చేపట్టాలని, సూపర్ 6 హామీలు అమలు చేయాలని చెప్పేసి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అభ్యర్థించడం జరుగుతుంది.